Sahakara Dharma Peetam సహకార వార్తలు చదువుతున్నది సంబార భూమయ్య. సహకార సంఘాలు, మహిళా సమాఖ్యలు అభివృద్ధి పథంలో కొనసాగాలి హనుమకొండ కలెక్టర్ స్నేహ శబరీష్ అన్నారు. హనుమకొండలోని డిసిసి బ్యాంకులో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ శబరీష్ మరియు తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంక్ చైర్మన్ శ్రీ రవీందర్రావు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు మార్నేని రవీందర్రావు మాట్లాడుతూ దేశంలో సహకార వ్యవస్థ విజయవంతంగా సాగుతుందన్నారు. రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో సహకార వ్యవస్థ ఆదర్శంగా సాగుతుందన్నారు. సహకార సంఘాలు, సహకార బ్యాంకులు లాభాల బాటల్లో పయనిస్తున్నాయని పేర్కొన్నారు. ఈ సమావేశంలో సహకార సంఘాల సిఎండి అన్నపూర్ణ, ఇతర అధికారులతో పాటు వివిధ సహకార సంఘాల మహిళా సమాఖ్యలు ప్రతినిధులు పాల్గొన్నారు.